మండల కేంద్రమైన మద్దికేరలో మంగళవారం మండల పరిషత్ అధ్యక్షురాలు డిఎస్ అనిత యాదవ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు దొనిపిగారి శ్రీనివాసులు దంపతుల ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలు చిన్న పెద్ద తేడా లేకుండా కఠోరమైన ఉపవాస దీక్షలు చేపడతారని, అలాంటి వారికి ఇఫ్తార్ ఇవ్వడం ఎంతో సంతోషకరమన్నారు. ప్రతి ముస్లిం తమ జీవితంలో రంజాన్ మాసానికి ఎంతో విలువ ఇస్తారని, ముప్పై రోజులపాటు ఉపవాసాలు ఉంటూ ఖురాన్ పట్టించడం జరుగుతుందా అన్నారు. అందువల్ల వారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరారు. ముందుగా ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఇఫ్తార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు మురళీధర్ రెడ్డి, పంచాయతీ సలహాదారుడు బండారు అంజీ, ఎంపీటీసీ గద్దల అంజీ, గంధం చంద్రం, జిల్లా మైనార్టీ నాయకులు ఆకులు కాజావలి, ఖలీల్, వార్డ్ మెంబర్ కవి రెడ్డి కృష్ణ, మండల యాదవ సంఘం అధ్యక్షుడు గోపాల్ తోపాటు మత పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇద్దామంటే ఇద్దాం, వద్దంటే.
పవిత్రమైన రంజాన్ మాసంలో మద్దికేర మండలం మద్దికేర గ్రామంలో ఈరోజు ఇరవై రెండో రోజు నైటు మన ముస్లిం సోదరులందరికీ ముస్లిం సోదరులందరికీ మద్దికేర మండలంలో ఉన్నటువంటి తొమ్మిది మసీదులో ఉన్న వారందరినీ ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి మద్దికేర మండల జడ్పీటీసీ గారైన మురళీధర్ రెడ్డి గారు, మద్దికేర సర్పంచ్ బండారంజీ గారు మరియు మాజీ ఎంపీటీసీ చంద్ర, ఎంపీటీసీ ఆంజనేయుడు మరియు వార్డు మెంబర్లు, మైనార్టీ మండల మైనార్టీ అధ్యక్షులు కాజావలి మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మైనార్టీ ఇన్ఛార్జ్ కాజావలి గారు పాల్గొనడం జరిగినది. ఈరోజు ఎందుకు ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగిందంటే, వారు ఒక రోజు మనం ఒక పూట అన్నం లేకపోతే ఎంతో ఇబ్బంది పడతాము. అటువంటిది ఒక నెల రోజులు వారు పొద్దున్న నుండి ఉదయం ఆరున్నర వరకు కూడా అన్నము నీరు లేకున్నట్ల పవిత్రంగా ఉంటారు. వారు ఈ నెల రోజులు కూడా ఒక దేవుళ్ళతో సమానము. వారికి విందు ఏర్పాటు చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ విందుకు వచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.